ఈ వీడియోలో సైడ్ జాయింట్లు కరెక్ట్గా కలవాలంటే ఏం చేయాలి, ఫస్ట్ మనం ఏం చూసుకోవాలన్నది ఈ కరెక్ట్గా చెప్తాను. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. చాలా సింపుల్గా అతికేస్తాను, గమ్మున అయిపోతుంది. ఫస్ట్ బ్యాక్ ఉంది కదా, బ్యాక్ ఫ్రంట్ సైడ్లు సరిపోనే లేదో చూసుకోండి ఒకసారి. ఇదిగోండి, ఇలా పట్టుకుంటే రెండు కూడా సమానంగా సరిపోవాలి, హెచ్చు తగ్గులు ఏం రాకూడదు. ఏం సెకండ్ పాయింట్, హ్యాండ్ కూడా ఇలా మనం ఫోల్డ్ చేసుకుంటే ఈ రెండు కూడా కరెక్ట్గా సరిపోవాలి. ముందు ఈ చెక్ చేసుకోకుండా మనం సైడ్ అతికేసుకొని అయ్యో సైడ్ కలవట్లేదు, సెంటర్ సరే సైడ్ జాయింట్ సరిగ్గా కలవట్లేదు అంటే కలవదు గ్యారంటీగా. ఈ రెండు సరిపోతున్నాయి లేదో చూసుకోండి ఫస్ట్. ఇప్పుడు హ్యాండ్ ఎక్కిచ్చి మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఫ్రంట్ మనం ఆల్రెడీ గుంట కాటు పెట్టుకున్నాం కదా, అది ఫ్రంట్ ఎక్కించాలి. ఓకేనా? దీని జాయింట్ మార్క్ ఇక్కడ ఉంది చూసుకోండి, దీని సెంటర్ కాట్ మార్క్ ఇక్కడ ఉంది. కరెక్ట్గా మనం ఈ కాట్లు మ్యాచ్ చేయాలి, కొంచెం పైకి లోపలికి రాకూడదు. ముందే మనం ఎంతైతే ఖర్చు పెట్టుకుంటున్నామో అంతా రెడీగా ఈ బ్యాక్కి ఇంచున్నర పెట్టుకున్నాం ఖర్చు, హ్యాండ్కి కూడా ఇంచున్నరే పెట్టుకోవాలి. కొంతమంది అటాచ్ చేస్తున్నారు, కట్ చేసిన లాస్ట్లో కుట్టిన తర్వాత కట్ చేసుకుంటున్నారు, ఇంకా హాఫ్ ఇంచు 1 ఇంచు కూడా ఎక్స్ట్రా వచ్చేస్తుంది హ్యాండ్కి. అలా కాదు, ఎంతైతే సమానంగా పెట్టుకుంటున్నామో అదే ఖర్చులు మెయింటెనెన్స్ చేయాలి. కరెక్ట్గా 3 పాయింట్లు ఖర్చు పట్టాలి, చూసుకోండి. చూడండి, ఇక్కడ మ్యాచ్ అయింది కరెక్ట్గా, మీకు చూపించలేనట్టుంది, ఇంకో హ్యాండ్ వేసినప్పుడు చూపిస్తాను. చూడండి, కాట్లకి కరెక్ట్గా సరిపోవాలి, ఈ కాట్లు రెండు సరిపోవాలి. సెంటర్ మార్క్ చూడండి, మీకు క్లియర్గా కనపడుతుందా? ఇక్కడ కాట్ ఉంది, ఇక్కడ మార్క్ ఉంది. అలాగే ఈ కాట్లు ఉన్నాయి, మార్కులు ఉన్నాయి. మనం కటింగ్ చేసామంటే అలా సరిపోవాలి, అంతేగాని హెచ్చు తగ్గులు రాకూడదు. ఇప్పుడు సైడ్లు అతుకుదాం. మీరు అలా చూసుకున్న రోజు ఇంకా మీరు సైడ్లు గురించి కలుస్తున్నాయా లేదా అని కూడా చూడక్కర్లేదు. జస్ట్ అలా మనం పెట్టుకున్నప్పుడు జాగ్రత్తగా ఒకసారి చూసుకుంటే సరిపోతుంది. ఇదిగో నేను చూడండి, కరెక్ట్గా కలుస్తుందా లేదా అని ఒకసారి చూస్తున్నాను అంతే. ఇంకా మనం ఏమి చేయక్కర్లేదు, జస్ట్ ఖర్చులన్నీ సమానంగా పెట్టుకోవడం, రెండు ఖర్చులు పైకి పెట్టుకోవడం, హ్యాండ్ ఈ రెండు కూడా పైకి పెట్టుకోవడం, కరెక్ట్గా అతికేయడం. మీకు చూపిస్తాను చూడండి.
చూడండి, నేను ఎక్కడ కూడా కటింగ్ పెట్టను ఈ వీడియోకి, ఇక్కడ కాంతలెక్కని ఎడిటింగ్లో కటింగ్ ఎక్కడ చేయను. చూడండి ఎంత ఎలా సరిపోయిందో. ఇక్కడ కూడా చూడండి, కుట్టు మీకు లైట్ కలర్ దారం ఈజీగా ఉంటుంది కదా, ఈ స్టిచ్చింగ్ కూడా ఇంతే పర్ఫెక్ట్గా ఉండాలి. కుట్టామంటే ఇలా ఉండాలి, ఓకేనా? రెండు పక్కల అవతల పక్క కూడా అలా చేసుకోవాలి. ఇప్పుడు ఏం అవసరం దీనికి, మనం లైన్ ఆల్రెడీ లైన్ వేసుకున్నాం కుట్టు. ఖర్చులు కూడా చూడండి, మనం నేను ఏమీ టేప్ వేయలేదు, ఏమీ వేయలేదు, ఎలా సరిపోయినాయి చూడండి. ఎక్కడైనా సేమ్ అలాగే సరిపోతాయి. అలా అంత లైన్గా నేర్చుకోవాలి. ఇప్పుడు దీని పక్క ఉంటే పాదం వరుస కుట్టు వేసుకోవడం, అలా 3 కుట్లు వేసుకోవడం. దీని గురించి పేపర్ తీసుకోకలేదు, ఏమి తీసుకోకలేదు, జస్ట్ పక్కంట పాదం వరుస అంటే ఈ పాదం ఉంటుంది కదా, ఈ పాదం వారంటేనే 3 కుట్లు వేసుకోవడం అంతే. మనకి ఎంత వెడల్పు కావాలో అంత వెడల్పు, లేదంటే ఆ పాదం వరుస వేసుకోవడం అయిపోయింది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ వారంట ఒక స్టిచ్చింగ్ వేసుకోండి. ఓవర్లాక్ ఉన్న వాళ్ళకి నో ప్రాబ్లం, ఓవర్లాక్ లేకపోతే కనుక ఇబ్బంది లేకుండా ఉంటుంది. కరెక్ట్గా మీకు ఎక్కడా కూడా జరిగిపోదు అన్నమాట. చూడండి, ఇది నా ప్యాటర్నే కదా, నేను ఎక్కడ కూడా కట్ చేయలేదు. ఇంతే పర్ఫెక్ట్గా వస్తాయి ప్యాటర్న్స్. మన దగ్గర ప్యాటర్న్స్ తీసుకున్న వాళ్ళకి సైడ్ జాయింట్లు ఏంటి అన్నీ కూడా పర్ఫెక్ట్గా కలిసిపోతాయి అన్నమాట. మీరు ఎక్కడైనా బై మిస్టేక్ మీరు స్టిచ్చింగ్ చేసినప్పుడు ఏమైనా కొంచెం సాగిపోవడం ఇటువంటివి చేస్తేనే తప్ప, లేదంటే పర్ఫెక్ట్గా సరిపోవాల్సింది సైడ్ జాయింట్లతో సహా. ఓకేనా?